నమస్తే. ఎందరో మహానుభావులు సనాతన ధర్మంలో సర్వస్వం దారబోసి కృతజ్ఞులవుతున్న వాళ్ళెందరో. మరి మనం చూస్తూ ఉన్నాము, మాది మా సొంత గ్రామం చంద్రధన గ్రామంలో అతి పురాతనమైన శివాలయ అది చెన్నకేశవ స్వామి ఆలయము మనం చూస్తున్నాము. మరి భక్త రామదాసు సినిమాలో ఎట్టయిందే గోదారమ్మ ఎవ్వరో వస్తున్నట్టు ఎదురు చూస్తున్నది గట్టు ఏమైనట్టు నాకు కూడా నిడనిచ్చే దేవునికి నిడనిచ్చే ఏరుపాటు ఇన్నాళ్లకు నిజమయ్యే ఎవరముగన పడుతున్నది రాలేని శబరి కొరకు రాముడు నడిచొచ్చినట్టు తన రాముని సేవకెవరో నడిచి వస్తున్నట్టు. చూస్తున్నారు కదా, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను మిత్రులందరికీ, ఆధ్యాత్మిక ప్రియులందరికీ, చంద్రధన గ్రామ పురవాసులందరికీ, చంద్రధన గ్రామంలో పుట్టి పెరిగి విదేశాల్లో స్థిరపడ్డ వాళ్లకు, పుట్టి పెరిగి ఉన్నతమైన విద్య అభ్యసించి చక్కటి ఉద్యోగాలు సంపాదించిన వాళ్లకు మరి బహిరంగ లేఖ, బహిరంగ విజ్ఞప్తి, ఒక భక్తురాలు వినతి, ఒక ధర్మం కోసం తాపత్రయపడుతున్న ఏడుగొండలు వినతి పత్రం ఏమిటంటే, మనం చూస్తున్నాం చెన్నకేశవ స్వామి ఆలయం పైన వర్షం పడి లోపల స్వామివారు తడిసిపోతున్నారని బాధపడుతూ ఎందరితో మొరపెట్టుకున్నా ఎవరితో సాధ్యం కాలేదు. సరే, తన స్వామిని, నా స్వామిని నేను రక్షించుకోలేనా, నేను నా స్వామిని వర్షం పడకుండా నేను ఆపుకోలేనా అని మీరు చూడొచ్చు, చూస్తున్నారు. మరి చక్కగా తన సొంత ఖర్చులతోటి, కూలీనాలు చేసిన డబ్బులతోటి, వచ్చిన డబ్బులతోటి పైన పడాన్ని కప్పి రాళ్ళు పెట్టుకొని, మరి కొంతమంది గీమ్లాడుకొని ఆ పడం కప్పించుకొని మరి పైన కూడా రాళ్ళు పెట్టిన దృశ్యాలను మనం వీక్షిస్తున్నాము. ఈ చిన్న ఉదాహరణ చాలు, ఒక భక్తురాలు ఒక దేవుని కోసం ఎంత పరితపిస్తుందనేది మనకు తెలిసిపోతుంది. నేను ముఖ్యంగా చంద్రధన గ్రామంలో వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏమి రాదురో మన ఇంకా ఎవరు రారురా, నీ ఉన్న నాళ్ళే. మరి మనం ఉన్నంతసేపు ఆ భగవంతుడు మనం ఎలాగైతే మరి వచ్చామో అలాగే వెళ్ళిపోక తప్పదు. మనం ఇక్కడ సమకూర్చుకున్న ధనాన్ని వేచించి ఇలాంటి పురాతనమైన జీర్ణ జీర్ణావస్థకి వెళ్ళిన ఆలయాలను తిరిగి పునరుద్ధరణ చేస్తే ఎన్నో వేల కోట్ల పుణ్యము మనకు, మన తరాలకు, మన పిల్లలకు లభిస్తుందని ధర్మం ఘోషిస్తుంది, పురాణాలు ఘోషిస్తున్నాయి. కనుక వాటిని కాస్తో కూస్తో కొంచెం కొంచెం నేను వినడ విన్నందుకు ఇలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలనేది నా యొక్క పరితపన. చంద్రధన గ్రామ భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్న ప్రణమిలుతూ ఈ ఆలయాన్ని కాస్త కొన్ని మార్పు చేర్పులు చేస్తూ అభివృద్ధిలో తీసుకెళ్తారని మరి చంద్రధన గ్రామ వాసు పురజనులందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.